అందరికీ నమస్తే అండి. మన దేశంలో ప్రజాస్వామ్యము, రాజ్యాంగము, వ్యవస్థలు ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. చట్టాలు, సెక్షన్లు అద్భుతంగా ఉంటాయి. నిజంగా వేరే దేశాలతో పోలిస్తే మన దేశంలో ఇవన్నీ కూడా గొప్పయే. కానీ వీటిలో ఉన్న లొసుగులను, వీటిలో అంతర్గత వ్యవహారాలను వాడుకొని చాలామంది చాలా రకాలుగా క్రైమ్స్ చేస్తూ, తప్పులు చేస్తూ, ఘోరాలు నేరాలు చేస్తూ, దర్ దుర్మార్గపు వ్యవహారాలు నడిపిస్తూ సేఫ్గా ఉంటారు, తప్పించు తిరుగుతారు. దానికి ఫక్తు ఉదాహరణ, లైవ్ ఎగ్జాంపుల్ మన రాష్ట్రంలో జరిగిన సుగాలి ప్రీతి కేసు. ఈ కేసులో దోషులు ఎవరు అంటే నేనైతే చంద్రబాబు గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, పవన్ కళ్యాణ్ గారిని ముగ్గురిని చెప్తా. మేబీ ఈ వీడియో చూస్తున్న పవన్ కళ్యాణ్ గారి అభిమానులు నన్ను తిట్టిపోయొచ్చు, ఆయన ఎందుకంటావు, ఆయన ఏమైనా సీఎం అని అనొచ్చు. చంద్రబాబు గారి అభిమానులు కూడా అనొచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అనొచ్చు. ముగ్గురు కూడా ఈ కేసులో దోషులే. ఆ అమ్మాయిని చంపింది ఆ కాలేజీలో ఎవరో ఉన్నవాళ్ళైతే, ఆ అమ్మాయి మరణం తర్వాత మళ్ళీ మళ్ళీ చంపుతున్నది వీళ్ళు ముగ్గురు తెలుసా? ఆ బతికున్న ఆ తల్లిదండ్రులను మానసికంగా చంపుతున్నది వీళ్ళు ముగ్గురు. సో ఎంత దరిద్రగొట్టు రాజకీయ వ్యవస్థలో మనం ఉన్నామనడానికి ఇది ఉదాహరణ. రెండు వేల పదిహేడు ఆగస్టు ఇరవయో తేదీన కర్నూలు జిల్లాలోని కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్లో పదో తరగతి చదువుతున్న ఒక గిరిజన బాలిక, పదిహేనేళ్ల బాలిక అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. ఆ కేసు సంచలనం కావడంతో ప్రభుత్వం అప్రమత్తమై ఆ కాలేజీ యాజమాన్యం మీద ప్లస్ కొంతమంది నిందితుల మీద S C S T atrocity case plus ఇంకా కొన్ని సెక్షన్లు, కఠినమైన సెక్షన్లు నమోదు చేసి అరెస్ట్ చేసింది. కానీ వాళ్ళు ఇరవై మూడు రోజుల్లో బెయిల్ తీసుకొని బయటకు వచ్చేశారు. వాళ్ళు బయటకు వచ్చింది మొదలు ఇప్పటి వరకు మళ్ళీ ఈ కేసులో కదలిక లేదంటే ఎంత సిగ్గులేనితనమో చూడండి. అంటే ఇంకా కొన్ని దారుణమైన పదాలు వస్తున్నాయి కానీ అణిచిపెట్టుకుంటున్నా, దాచిపెట్టుకుంటున్నా. ఈ కేసు మన రాజ్యాంగానికి, మన వ్యవస్థలకి సవాల్, మన రాష్ట్ర పరిపాలకులకి, మన రాజకీయానికి ఒక సవాల్. ఎందుకంటే ఆ అమ్మాయి చనిపోయింది, ఆ ఆధారాలు ధ్వంసం చేశారు ఇమీడియట్గా. ఆ అమ్మాయి ఫ్యాన్కు ఉరివేసుకుంది, ఆ ఫ్యాన్ రెక్కలు విరిగిపోయి ఉన్నాయి, ఆ అమ్మాయి మెడ మీద తీవ్రమైన గాయాలు ఉన్నాయి. అలాగే ఆ సీసీటీవీ ఫుటేజ్లు మిస్ అయ్యాయి ఆ రూమ్కి సంబంధించి. అంటే ఆ మరణం చుట్టూ అనేక అనుమానాలు ఇప్పటికీ సజీవంగానే ఉన్నాయి, సమాధానం లేని ప్రశ్నలు ఇప్పటికీ సజీవంగానే ఉన్నాయి. ఆ ఆ కేసు మీద దర్యాప్తు చేయడానికి అప్పట్లో రెండు వేల పదిహేడులో చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక కమిటీ వేశారు, ఏమీ తేల్చలా. పవన్ కళ్యాణ్ గారు చాలా సం ఇప్పుడు మూడు నాలుగు సార్లు అనుకుంటా ఆ పేరెంట్స్ని కలిశారు, న్యాయం చేస్తామన్నారు, న్యాయం చేస్తామన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించకపోతే మేము జనవరిలో ఉద్యమిస్తామని చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఆ కేసు విచారణ మళ్ళీ ప్రారంభించారు. దానికి సంబంధించిన క్లిప్పింగ్స్ అన్ని నేను వేస్తున్నాను, చూడండి ఒకసారి. ఈ దేనిలో కూడా న్యాయం జరగలేదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు అధికారంలో ఉంటే ఆ ఐదేళ్లలో ఆ అమ్మాయి విషయంలో ఏం జరిగిందో చెప్పలా, సిబిఐకి ఇచ్చారు. తాజాగా సిబిఐ వాళ్ళు నిర్ణయం ఇచ్చారంటే కోర్టుకి రిపోర్టు, ఆ సిబిఐ విచారణ అవసరం లేదు, అంత అవసరం లేని కేసు, అంత సంక్లిష్టమైన కేసు ఏమీ కాదు, పైగా మా దగ్గర విచారించడానికి తగిన వనరులు లేవు, కాబట్టి మేము విచారించం, మాకు అవసరం లేదు అని చెప్పారు సిబిఐ వాళ్ళు. గత ప్రభుత్వమేమో సిబిఐ విచారణకు ఇచ్చింది, ఇప్పుడు వరకు విచారణ మొదలవల, నాలుగేళ్ళు దాటింది సిబిఐ విచారణకి ఇచ్చి, ఐదేళ్ళు దాటింది. ఇప్పుడు తాజాగా సిబిఐ ఏమో మేము విచారించం, మాకు అవసరం లేదని చెప్తోంది. మరి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారుగా, కేంద్రంలో భాగస్వామి పక్షంగా ఉన్నారుగా, ఈ కేసు విషయంలో పదే పదే నాకు తెలిసి ఈ ముగ్గురులో ఈ కేసును రాజకీయంగా ఎక్కువగా వాడుకున్నది పవన్ కళ్యాణ్ గారే. ఆ బాధిత తల్లిదండ్రుల్లో ఎక్కువసార్లు మాట్లాడింది, వాళ్ళకు వాదార్చింది, వాళ్ళని ధైర్యం చెప్పింది, భరోసానిచ్చింది పవన్ కళ్యాణ్ గారే. మరి పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఏం మాట్లాడతారు? ఇమీడియట్గా ఆయన ఏం చేయాలి? కేంద్రానికి లేఖ రాయాలి. డిప్యూటీ సీఎం హోదాలో, ఆ భాగస్వామ్య పక్ష హోదాలో సిబిఐ అధిక సిబిఐ డైరెక్టర్కి, కేంద్ర హోంమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి పవన్ కళ్యాణ్ గారు లేఖ రాయాలి. మా రాష్ట్రంలో సుగాలి ప్రీతి అనే కేసు ఉంది, దాదాపుగా ఎనిమిది సంవత్సరాల నుంచి ఏమీ తేలట్లా. అందులో నేను నా సొంతంగా బాధ్యత తీసుకున్నాను, ఆ తల్లిదండ్రులతో చాలాసార్లు మాట్లాడాను. సో సిబిఐ విచారణ జరగాలి, న్యాయం జరగాలని పవన్ కళ్యాణ్ గారు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆయన కేంద్రానికి లేఖ రాయాలి. చంద్రబాబు గారిలో చిత్తశుద్ధి లేదు, జగన్మోహన్ రెడ్డి గారిలో చిత్తశుద్ధి లేదు, తెలిసిపోయింది. ఎందుకంటే ఈ కేసు ఇది ఈ ఘటన జరిగినప్పుడు చంద్రబాబు గారు అధికారంలో ఉన్నారు, న్యాయం జరగల. ఆ తర్వాత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు, న్యాయం జరగల. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు కలిశారు, న్యాయం జరిపిస్తారా లేదా? చూడండి, అభాగ్యులండి, గిరిజనులండి. ఆ ఘటన జరిగినప్పుడు అప్పట్లో గిరిజన సంఘాలు బీభత్సంగా ఉద్యమించాయి, గొడవ గొడవ చేశారు, ఆ తర్వాత చల్లార్చేశారు. ఇది అప్పట్లో అధికారంలో ఉన్న అధికార పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళ పె వాళ్ళకు సంబంధించిన వాళ్ళ మీద ఎక్కువగా ఆరోపణలు రావడంతో దీన్ని కప్పిపుచ్చారు. చూడండి, దేశంలో ఒక గిరిజన బాలిక చనిపోతే, అనుమానాస్పద స్థితిలో మరణిస్తే నిజాలు ఏమిటి, ఎవడు చంపాడు, ఎవడు కారకుడు, ఆ అమ్మాయిని ఏం చేశారు, ఏమైనా అఘాయిత్యం చేశారా, ఎలా చంపారు అనేది ఇప్పుడు వరకు బయట దేశానికి తెలియట్లేదు అంటే, బయట ప్రపంచానికి తెలియట్లేదంటే, నిజాలు బయటకు రావట్లేదంటే ఏమనాలండి? సో సుగాలి ప్రీతిని చంపింది ఆ కాలేజీలో దుర్మార్గులు ఎవరో ఒకరు అయితే, ఆ అమ్మాయిని మళ్ళీ మళ్ళీ చంపుతున్నది వీళ్ళు ముగ్గురు రాజకీయ నాయకులండి. సో అందులో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సుగాలి ప్రీతికి న్యాయం జరగాలి. ఎనిమిది సంవత్సరాల నుంచి వినిపిస్తున్న డిమాండ్. కానీ ఇంకో ఎనిమిదేళ్ళు పడుతుందో ఎనభై ఏళ్ళు పడుతుందో కూడా తెలియదు మన వ్యవస్థలో.